ఏదో ఒక లోకానికి వెళ్ళినట్టు కాదు. నిర్విద్య నిరయాదత. మూడు వేల ఏళ్ల పాటు భోగాలను అనుభవిస్తూ ఉంటే ఏమొస్తుంది అంటే భోగాల మీద వైరాగ్యమే కలుగుతుంది. భోగాలు ఎక్కువ కాలం ఉండక వాటి వెంట పడటం ఎక్కువగా ఉండి జనాలకు దాని తాలూకు విలువ తెలియటం లేదు. కానీ మూడు వేల ఏళ్ల పాటు భోగాలే భోగాలే అనుభవిస్తూ ఉంటే భోగాల మీద వైరాగ్యం కలుగుతుంది. అందువల్ల నిర్విద్య, దాని మీద మీకు వైరాగ్యం కలిగి ఆ వైరాగ్యంతో వస్తారు. అందులోనూ మూడు వేల ఏళ్ల పాటు భోగాలను అనుభవిస్తే ఎలా ఉంటుంది అంటే నిరయం, అదొక నరకంగా ఉంటుంది. ఇది నరకం అని తెలిసిపోతుంది. కాబట్టి ఆ నరకాన్ని మీరు అనుభవించి దాని మీద పూర్తిగా వైరాగ్యాన్ని పొంది వైరాగ్యంతో జ్ఞానంతో నా దగ్గరికి మీరు వస్తారు అని చివరి వరం కూడా ఇచ్చేశాడు. అథ మయ్యనపాయిన్యా భక్త్యా పక్వగుణాశయా ఉపయాస్యథ మద్ధామ నిర్విద్య నిరయాదత అనే ఈ శ్లోకంలో. అది ఎలా కుదురుతుంది? మీకు తెలియదు మనిషి గురించి, మీరు మనుషులతో మాట్లాడుతున్నారు, జాగ్రత్త. మనుషులకి మూడు వేల ఏళ్ళు కాదు, ముప్పై వేల ఏళ్ల పాటు కాదు, ఎన్ని వేల ఏళ్ల పాటు భోగాలను అనుభవించినా తనివేమీ తీరదు. ఇంకా కూడా ఆ భోగాల మీదే, కొత్త రకం భోగాల మీదే ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మనిషితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త అని ఎవరైనా అంటారేమో అని పరమాత్మే ఒకసారి చూసి వరంగా కాకుండా అందరికీ చెప్పే ఉపదేశంలాగా ఓ మాట కూడా మాట్లాడాడు. గృహేష్వావిశతాం చాపి పుంసాం కుశలకర్మణాం మద్వార్తా యాతయామానాం న బంధాయ గృహమతాః అని. ఇది వరం కాదు, ఆ పది మందికి, వినే పది మందికి లేదా వినే అందరికీ చెప్పే మాట. గృహేష్వావిశతాం చాపి, ఎవరైనా అనుకోవచ్చు మేము మా మా ఇంటి పనులలో బిజీగా ఉన్నాము, మా మొత్తం పనులన్నీ ఇంటికి సంబంధించిన పనులుగానే ఉన్నాయి అని అనుకోవచ్చు. గృహేష్వావిశతాం చాపి, అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే, భోగాలలో ఉన్నా పనులలో ఉన్నా ఎలా ఉన్నా సరే, పుంసాం కుశల కర్మణాం, వాళ్ళు గనక వాళ్ళు చేసే ప్రతి పనిని నాకే సమర్పిస్తూ ఆ చేసే పనికి కర్తలము మేము కాము అని నిర్ణయించుకునే మాట అయితే కుశల కర్మణాం మద్వార్తాయాతయామానాం, వాళ్లకున్న సమయాన్ని మొత్తాన్ని మానసికంగా నా గురించే ఆలోచించుకుంటూ గనక గడుపుకుంటూ ఉన్నట్లయితే, ఏవో భోగాలుంటే ఉంటాయి, పనులు ఉంటే ఉంటాయి, పనులు చేస్తూ ఉంటాం, భోగాలను అనుభవిస్తూ ఉంటాము, మనసులో మాత్రం ఆయన్నే పరమాత్మనే తలుచుకుంటూ ఉంటాము అనే తీరులో గడుపుకునే మాట అయితే మద్వార్త యాతయామానాం న బంధాయ గృహామతాః, అటువంటి వాళ్ళకి వాళ్ళు ఉన్నటువంటి ఆ ఇళ్ళు కానీ వాకిళ్ళు కానీ లేకపోతే వాళ్ళకున్న భోగాలు కానీ వాళ్ళకున్న పనులు కానీ వాళ్ళను బంధించలేవు.
మీరు కూడా నా మీద భక్తితో గనక ఉన్నట్లయితే మీకు మూడు వేల ఏళ్ల పాటు ఉండేటువంటి భోగాలు మీకు బంధనాలేమీ కావు, నా మీదే దృష్టితో ఉంటే సరిపోతుంది అని చెప్పాడు. వాళ్ళకే చెప్పాడో మనకే చెప్పాడో తెలియదు, చెప్పాడు. గృహేష్వావిశతాం చాపి పుంసాం కుశలకర్మణాం మద్వార్తా యాతయామానాం న బంధాయ గృహామతాః అని. ఇంకా కూడా ఇంకా కూడా లోతైన మాట ఒకటి చెప్పాడు. నవ్యవద్ధృదయే యజ్ఞో బ్రహ్మైతద్ బ్రహ్మవాదిభిః న ముహ్యంతి న శోచంతి న హృష్యంతి యతో గతాః అని. నువ్వు మనసులో ఉంటే ఈ గృహాలతో బంధాలు ఎందుకు ఉండవు అని ఎవరు అడగబాకండి, అలా అడగద్దు. నవ్యవత్ హృత్ అయే యత్ జ్ఞః బ్రహ్మైతత్ బ్రహ్మవాదిభిః. నేను ఎవరైనా సరే బ్రహ్మవాదులు అంటే పరమాత్మను చెప్పేటువంటి మాటగాళ్ళు లేదా పరమాత్మను గురించి చెప్పేటువంటి మాటలు, ఆ మాటలు విన్నవాళ్ళు ఎవరైనా ఉంటే ఆ విన్నవాళ్ల యొక్క హృదయాల్లోకి నవ్యవత్ చాలా కొత్త కొత్తగా వెళ్తాను. ఎవరైనా విన్నదాన్నే విన్నాము అని అనుకుంటే అనుకుంటారు, విన్నట్లే ఉంటుంది. కానీ విన్న ప్రతిసారి నేను కొత్తగా వాళ్ళ హృదయాల్లోకి ప్రవేశిస్తాను. ఆ బ్రహ్మవాదుల యొక్క నోళ్ల ద్వారా, వాళ్ళు చెప్పే మాటల ద్వారా నేను నవ్యవత్ హృత్ అయ్యే వినేవాళ్ల యొక్క హృదయాల్లోకి కొత్త కొత్తగా ప్రవేశిస్తాను. కొత్త కొత్తగా ప్రవేశిస్తాను కాబట్టి అందులోనూ యత్ జ్ఞ, నేను సర్వజ్ఞుడైనటువంటి ఈశ్వరుణ్ణి, నేను గనక హృదయాల్లోకి ప్రవేశిస్తే ఆ హృదయం మొత్తం నేనే వ్యాపించి ఉంటాను, నేనే నిండి ఉంటానే తప్ప ఆ హృదయంలోకి భోగాల్లోకి కానీ మరొక వ్యవహారాలకు కానీ ప్రవేశం అనేది ఉండదు. ఉండదు కాబట్టి వాళ్ళు భోగాలు అనేది ఏదో రొటీన్లోనో లేదా ఆటోమేటిక్గానో అనుభవిస్తున్నట్లుగా ఉంటుంది, కానీ వాళ్ళ హృదయంలోకి భోగాలు పోవు. నవ్యవత్ నవ్యవత్ హృత్ అయే యత్ జ్ఞ బ్రహ్మవాదిభి. ఎందుకంటే బ్రహ్మైతత్ నేనే పరమాత్మను, నేనే పరబ్రహ్మను. పరబ్రహ్మనైనటువంటి నేను లేదా జీవుడి యొక్క సహచరుడు లేదా జీవుడి యొక్క స్నేహితుడు అంతర్యామినైనటువంటి నేను కొత్త కొత్తగా లో హృదయంలోకి ప్రవేశిస్తూ ఉంటే ఆ హృదయంలోకి మిగతా భావాలు రాలేవు. అయితే ప్రవేశానికి దారి అయితే కల్పించాలి. దారి బ్రహ్మవాదులు ఆ పరమాత్మను చెప్పేటువంటి మాటలు, ఆ మాటలకు దారి వదిలితే నేను కొత్తగా లోపలికి ప్రవేశిస్తాను, ప్రవేశిస్తే మిగతా వాటికి ప్రవేశం లేకుండా చూస్తాను. నవ్యవద్ధృదయే యజ్ఞో బ్రహ్మైతద్ బ్రహ్మవాదిభి.
అది గనక జరిగితే న ముహ్యంతి, వచ్చే భోగాలకు కానీ వచ్చేటువంటి పనులకు కానీ మోహం అనేది ఉండదు. న శోచంతి, ఆయా భోగాలు పోతే బాధపడటం లాంటివి కూడా ఉండదు. న హృష్యంతి, భోగాలు వస్తే సంతోషపడటం అనేది కూడా ఉండదు. ఎందుకంటే భోగాలు హృదయంలోకి రావటం అనేది ఉండదు, హృదయంలో స్థలం ఉండదు. యతోగతాః, ఆ పరమాత్మనే పొందిన హృదయాలకు భోగాల యొక్క ప్రసక్తి అనేది ఉండదు. కాబట్టి భోగాలు పై పై పూతల్లాంటివి మీకు. ఈ భోగాల వల్ల మీకేమీ నష్టం కలగదు. మీరు గనక భక్తిగా నా నన్ను హృదయంలోకి ప్రవేశింప జయనిస్తే ప్రవేశించనిస్తే మీకు ఏ ఇబ్బంది ఉండదు అని పరమాత్మే చెప్పాడు. నవ్యవద్ధృదయే యజ్ఞో బ్రహ్మైతద్ బ్రహ్మవాదిభిః న ముహ్యంతి న శోచంతి న హృష్యంతి యతో గతాః అనే శ్లోకంలో ఇలా చెప్పి పరమాత్మ మాటలను ఆపేశాడు.